Hello everyone, today recipe వచ్చి రొయ్య పట్టు వంకాయ. ఈ కాంబినేషన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా రొయ్య పట్టుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నీటిలో నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా చేత్తో మెదుపుకుంటూ కడుక్కొని ఈ విధంగా వాటర్ నుంచి పైకి తేలుతున్న రొయ్య పట్టుని తీసుకుని సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఒక 3-4 టైమ్స్ కడుక్కుంటే ఈ రొయ్య పొట్టులో ఉన్న ఇసుక నుంచి వీటిని సపరేట్ చేసుకోవచ్చు. చూడండి, దీంట్లో ఇసుక అనేది ఎంత వచ్చిందో. ఈ విధంగా ఇసుక పోయేంత వరకు కడిగి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ విధంగా పొడుగు వంకాయల్ని ఈ కర్రీలో టేస్టీగా ఉంటాయి. వీటిని తీసుకుని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది ఈ కర్రీకి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న రొయ్య పట్టు వేసుకుని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని ఫ్రై అవుతూ ఉండగా దీంట్లో కాస్త పసుపు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లోని కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు ఇప్పుడు వేసుకోవటం వల్ల ఈ దీంట్లో ఉండే వాసన అంతా పోయి రొయ్య పట్టు అనేది టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి మగ్గిన తర్వాత చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న మీడియం సైజులో ఒక 2 ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిరపకాయలు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయలు అనేది కాస్త మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత దీంట్లోని అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే టమాటా ముక్కలు, ఒక చిన్న సైజు టమాటా అయితే సరిపోతుందండి. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చిదనం పోయేంత వరకు ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చిదనం పోయిన తర్వాత ముందుగానే ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసుకుని ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఈ వంకాయలు అనేది కాస్త మెత్తబడేంత వరకు ఒక 10 మినిట్స్ పాటు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ కర్రీ కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా వంకాయలు అనేది కాస్త మెత్తబడిన తర్వాత కర్రీకి సరిపడా కారము, ఉప్పు అండ్ అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక 1 స్పూన్ వరకు ధనియాల పొడి, అలానే ఒక చిటికెడు అంటే కొంచెం అంటే కొంచెం మాత్రమే గరం మసాలా పొడి వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని దీంట్లో వీడియోలో చూపించినట్లుగా కొంచెం అంటే టీ గ్లాస్లో సగం వరకు వాటర్ పోసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుని ఈ వంకాయలు అనేది మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవటమేనండి. వంకాయలు మెత్తబడి ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా, కర్రీ అనేది రెడీ అయిపోయింది. వేడివేడిగా రైస్లో చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.